అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కర్ణాటకలోని విజయపుర జిల్లా బసవన బాగేవాడి తాలూకా మనగోలి సమీపంలో బుధవారం ఉదయం సంభవించిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం పాలవగా అందులో నలుగురు గద్వాల జిల్లాకు చెందిన వారు ఉన్నారు. గద్వాలకు చెందిన టి భాస్కర్ తొలుత గద్వాల కెనరా బ్యాంకులో విధులు నిర్వహించి మేనేజర్గా కర్ణాటకలోని విజయపురకు వెళ్లారు. తాజాగా ఆయనకు హైదరాబాదు బ్రాంచీకి బదిలీ కావడంతో కుటుంబంతో దైవ దర్శనానికి బుధవారం మురుడేశ్వర్కు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇక సోలాపుర చిత్రదుర్గ జాతీయ రహదారిపై తొలుత ప్రైవేటు ట్రావెల్స్ బస్సును ఢీకొన్న లారీ ఆ తర్వాత భాస్కర్ వాళ్ళు ప్రయాణిస్తున్న కారును ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. భాస్కర్తో పాటు ఆయన భార్య పవిత్ర, కుమార్తె జ్యోత్స్న, కుమారుడు అభిరాము, కారు డ్రైవరు విజయపుర జిల్లా హోర్తీకి చెందిన వికాస శివప్ప మకని, ట్రావెల్ బస్సు డ్రైవరు బసవరాజు రాధోడు ప్రమాద స్థలంలోనే మరణించారు. తీవ్రంగా గాయపడిన భాస్కర్ మరో కుమారుడు ప్రవీణ్ తేజ, లారీ డ్రైవరు చెన్నబస్సు సిద్దప్పలను విజయపుర జిల్లా ఆసుపత్రిలో చేర్పించారు. భాస్కర్ సోదరులిద్దరూ కర్ణాటక బయలుదేరి వెళ్లారు. మృతదేహాలను గద్వాల తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.